కానీ ఇప్పుడంతా ఆడటం లేదు. ఊరికే షూ వేసుకొని 4-5 రౌండ్స్ తిరుగుతాడు. తర్వాత ఇక్కడికి వచ్చి చూసుకుంటాడు. తను ఆడితే పిల్లలు డిమారలైజ్ అవుతారని అనుకుంటున్నాడు.
మ్యామ్,
తిను ఓల్డ్ ఇండియన్ ఫుట్బాల్ ప్లేయర్.
అయ్యో నాకు తెలుసు, ప్రదీప్ సార్ కదా. చిన్నప్పటి నుంచి ఫుట్బాల్ ఆడే అబ్బాయిలే నా ఫ్రెండ్స్.
అవును.
వాళ్ళ బుక్స్ కి కవర్ గా వేసుకునే న్యూస్ పేపర్ లో ఉన్న లైన్స్ నాకు ఇప్పటికీ బాగా గుర్తు. కాలుకి బంతి తగిలి బాయ్చింగ్ బూటియా కింద పడిపోయాడు. ఇండియన్ టీం మూలమట్టం పవర్ హౌస్ ప్రదీప్ ఇప్పుడు ముందంజలో ఉన్నారు. దాడి చేయడానికి కోచ్ నియమించిన సైనికుడు అతను.
ఓ వావ్, పర్వాలేదే. మాలాంటి ఎవరు గుర్తుపెట్టుకోరు, ముఖ్యంగా మిడ్ ఫీల్డర్స్ ని.
ప్రదీపు, తిను ఫాతిమా, తీసుకెళ్ళు.
రండి.
అలా చేసి చేసి గొంతు పోద్దేమో. నువ్వు పాడడానికి వెళ్తున్నావా? అదొక చిన్న మ్యాచేగా. అకాడమీ ఎలా ఉంది?
హే, అక్కడ నేను సోలమన్ చూశాను.